My precious children of God, I welcome all of you to this program in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను.
Today we are going to meditate 2 Thessalonians chapter 3 verse 5.
తెసలోనికయులకు వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని నేడు మనము ధ్యానించబోతున్నాము.
Now may the Lord direct your hearts into the love of God and into the patience of Christ.
దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక.
According to this verse, my precious children of God, every one of us should be filled with the love of God and the patience of Christ.
నా ప్రశస్తమైన దేవుని బిడ్డలారా, ఈ వచనానుసారంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పుతో నింపబడాలి.
1 Corinthians 14 verse 1 says, always be filled with His divine love.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనము ప్రకారముగా ఎల్లప్పుడూ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
Jesus showered His love on the cross upon each one of us.
Yesayya ఆ సిలువలో మన ప్రతి ఒక్కరిపైన కూడా తన ప్రేమను కుమ్మరించి ఉన్నాడు.
Hosea chapter 11 verse 4 explains all about it.
హోషేయ గ్రంథము 11:4లో ఆయన ప్రేమ చక్కగా వివరించబడినది.
So my precious friends, look unto the Lord and ask the Lord to fill you with His divine love.
కాబట్టి నా ప్రియ స్నేహితులారా, ప్రభువైపు చూస్తూ ఆయన దైవీకమైన ప్రేమతో నింపబడాలని ఆశించండి.
And Romans 5:5 says, the love of God has been poured out in our hearts by the Holy Spirit who was given to us.
రోమా 5:5 ప్రకారము మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
Acts 10:38, Jesus himself received the Holy Spirit and the power of God.
అపోస్తుల కార్యములు 10:38 ప్రకారము యేసుక్రీస్తు కూడా పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ నింపబడి ఉన్నాడు.
Let us look unto Him and receive this love.
మనం ఆయన వైపు చూస్తూ ఆయన ప్రేమను పొందుకుందాము.
And secondly, Luke 21 verse 19 says, by your patience possess your soul.
రెండవదిగా లూకా 21:19 ప్రకారం మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు.
And how to receive this patience?
ఈ ఓర్పును ఎలా పొందుకునగలము?
Romans 15:4 says, through the Word of God.
రోమా 15:4 ప్రకారము దేవుని వాక్యము వలన పొందుకుంటాము.
Every day you should read the Word of God.
ప్రతిరోజు దేవుని వాక్యమును మీరు చదవాలి.
Every word will give you the promise of God, and the Word of God will give you the love and the patience.
దేవుని వాక్యము దేవుని వాగ్దానములను, ఆయన ప్రేమను, ఓర్పును మీకు కలుగజేస్తాయి.
So, my beloved friends, let us check up our lives.
కాబట్టి ప్రియ స్నేహితులారా, జీవితాలను పరీక్షించుకుందాము.
These days, there are so many problems in the families.
ఈ రోజుల్లో కుటుంబాల్లో అనేక సమస్యలుంటున్నాయి.
Depression, division, all sorts of problems.
నిరాశ, నిస్పృహలు, విభేదాలు, అన్ని రకాల సమస్యలు.
But let us receive the love of God
కానీ దేవుని ప్రేమను మనం పొందుకుందాము
and the perseverance of Christ.
మరియు క్రీస్తు యొక్క ఓర్పును, సహనాన్ని పొందుకుందాము.
Then our lives will be completely transformed like Jesus Christ.
మన జీవితాలు యేసుక్రీస్తు వలె సంపూర్ణంగా రూపాంతరపరచబడతాయి.
Right now we are going to pray to receive this blessing.
ఇప్పుడే ఈ ఆశీర్వాదంను ప్రార్థించి పొందుకుందాము.
Every one of us should humble ourselves and kneel down and cry unto the Lord.
ప్రతి ఒక్కరూ కూడా తగ్గించుకుని మోకరించి ప్రభువుకు మొర్ర పెట్టవలెను.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, thank you, Lord, for your wonderful presence.
తండ్రి, నీ అద్భుత సన్నిధానానికై వందనాలయ్యా.
Wherever two or three are gathered in my name, there am I. You have promised like that, Father.
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో చేరి ఉంటారో నేను అక్కడ ఉంటాను అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు కదా.
Come with all thy majesty and fill your children.
నీ ప్రభావం అంతటితో దిగిరండి, నీ బిడ్డలను నింపండి, వారిని ప్రేమను పొందుకుందురుగాక, నీ ఓర్పును పొందుకుందురుగాక,
Let them receive your love, your patience. Let them have peace and joy in their lives.
వారి జీవితాల్లో సమాధానం, సంతోషము కలుగునుగాక.
Whoever is separated or having problem in their life, let them receive God's anointing right now.
విడిపోయిన వారు లేక జీవితంలో సమస్యలున్న వారు ఇప్పుడే దేవుని అభిషేకమును పొందుకుందురుగాక.
Bless the Father.
దీవించండి ప్రభువా.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as you co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving 1 month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు www.jesuscalls.org అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.